హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి కంచిపట్టు చీరలు అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. కంచిపట్టు అంటే ఏదో వెయిట్ ఉంటాయేమో అనుకుంటారేమో, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. నేను ఇంతకుముందు చందేరి పట్టు పెట్టాను, అవి కూడా హ్యాండ్లూమ్స్ అనమాట. అవి కూడా మంచి సేల్ అయింది, ఒక్క శారీ కూడా మిగలలేదండి. నేను తీసుకున్న ప్రతి ఒక్కరు నాకు తిరిగి ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చారండి. ఎక్కడైనా ఇవి చాలా కాస్ట్ ఉంటున్నాయి, చాలా రీజనబుల్గా వచ్చాయి, చాలా thanks అని చెప్పి నాకు అట్లా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇవి కూడా అంతే రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానండి. అండ్ న్యూ కలెక్షన్ అనమాట. మీరు షాపుల్లోకి వెళ్ళినా ఎప్పటిఎప్పటియో ఉంటాయి. సో మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవాలన్నా చాలా టైం పట్టిద్ది. సో మీరు ఆలోచించకుండా నచ్చిన కలర్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అండి. వచ్చేది ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో ఏ ఫంక్షన్కైనా యూజ్ అయ్యిద్ది అనమాట. అండ్ లైట్ వెయిట్ క్యారీ చేయడానికి ఈజీగా ఉంటాయి అనమాట. సో ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు చీరలు, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకు ఎట్లా పర్సనల్గా తీసుకుంటానో అలాగా ప్రతిదీ చూసి తీసుకున్నానండి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి sarees and pure handloom sarees, ఎవరు మిస్ అవ్వద్దు. సో నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా శ్రావణ మాసానికి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా మంచి ఐటమ్ తెస్తున్నాను అనమాట. సో వీడియోస్ ఎవరు మిస్ అవ్వద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూసి నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇవి వచ్చేసి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. డైరెక్ట్ ఫ్రమ్ లూమ్స్ నుండి వచ్చినాయి అనమాట. అలా మగ్గం నుంచి వచ్చిన శారీస్ అనమాట. వాళ్ళు ఎన్నో ఒక ఫిఫ్టీ సెవెంటీ శారీస్ చూపిస్తే నేను ఇవి సెలెక్ట్ చేశానండి. సో చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి బ్రైట్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ప్యూర్ కంచిపట్టు చీరలు అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇట్లాగా మొత్తం కూడా సిల్వర్తో జరీ వచ్చిందనమాట. అండ్ బార్డర్ కూడా చిన్న బార్డర్ చూడండి. మనకి ఇంత ఇంత పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్నా కూడా కట్టుకోవడానికి కానీ డ్రేప్ చేయడానికి అంటే కట్టుకోవడానికి స్టెప్స్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న జరీ బార్డర్ వచ్చి దానిపైన చూడండి ఇట్లాగా సెల్ఫ్లో బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. బర్డ్ డిజైన్, పీకాక్ డిజైన్ వచ్చి అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చూడండి, ఆల్ ఓవర్ టిష్యూ వచ్చింది. అండ్ ఇంత టిష్యూ వచ్చినా కూడా శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. మీరు అసలు బుక్ చేసుకున్నాక మీకే తెలుస్తుంది ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కానీ బార్డర్ కలర్ కానీ చాలా మంచి బ్రైట్ బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. ఆల్ ఓవర్ జరీ వచ్చింది, సిల్వర్తో వచ్చింది అది కూడా. అండ్ ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. అసలు ఇప్పుడు గృహప్రవేశాలకి కానీ, ఫంక్షన్స్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, వ్రతాలకి కానీ ఎంత బాగుంటాయో. ఇదిగోండి, PURE HANDLOOM SAREES అనమాట. పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది, మొత్తం జరీతో ఎంత బాగుందో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్కి అటు ఇటు మనకి శారీలో బార్డర్ ఇలా కంటిన్యూ అయ్యిద్ది అనమాట. అండ్ దీనికి వర్క్ చేయించుకున్న ఎంత నీట్గా ఉంటుందో, ప్లెయిన్ వచ్చింది కాబట్టి శారీ అంతా జరీ వచ్చింది. అండ్ ఈ ఈ బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్స్ ఉంటుందండి, ఫైవ్ అండ్ హాఫ్ కంటే ఎక్కువే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ శారీ పన్నా వస్తుంది. సో కలర్ ఎంత బాగుందో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred rupees అండి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు అనమాట. బయట అయితే ఖచ్చితంగా పదహారు వేలు ఉంటుందండి. అండ్ అందులోనూ న్యూ స్టాక్ అనమాట. సో లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి PURE కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీ, అది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో అస్సలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. ఎంత బాగుందో శారీ అయితే. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Eleven thousand five hundred rupees, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ అండి, పేస్టల్ కలర్ అనమాట. ఇప్పుడు పేస్టల్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు. ఇది కూడా సేమ్ ఆల్ ఓవర్ టిష్యూలో అదే ప్యాటర్న్ అండి, అదే ప్యాటర్న్లో ఇంకో కలర్ అనమాట. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. అండ్ ఓనీల్ ఫంక్షన్కి, పిల్లలకి ఓనీల్ ఫంక్షన్ కూడా కంచిపట్టులో హాఫ్ శారీ డిజైన్ చేస్తున్నారు కాబట్టి ఇవి చూడండి, చిన్న బార్డర్తో పిల్లలు క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అలా హాఫ్ శారీలో కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ఈ కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్. ఇప్పుడు అంతా కూడా పేస్టల్స్ బాగా లైక్ చేస్తున్నారు. సో బ్రైట్ కలర్స్లో ఉన్నాయి, పేస్టల్స్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ చూసుకోండి. ఇది కూడా కడితే చాలా క్లాస్ లుక్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా సో ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సెల్ఫ్ సిల్వర్తో మనకి ఇలా బ్రోకేట్ స్టైల్ వచ్చింది అనమాట శారీ అంతా కూడా. అండ్ చిన్న బార్డర్ వచ్చింది అనమాట. డ్రేప్ చేయడానికి చేసుకోవడానికి చాలా సింపుల్గా, నీట్గా, ఈజీగా అయిపోతుంది. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, అంతా కూడా మీకు బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిపోద్ది. PURE HANDLOOM కంచిపట్టు శారీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్తో తీసుకోవచ్చు అనమాట. శారీస్ లైట్ వెయిట్ ఉంటాయి అండ్ PURE హ్యాండ్లూమ్స్ అనమాట. అస్సలు మీరు ఇంకో ఆలోచన పెట్టుకోకర్లా, జస్ట్ కలర్ చూసుకోండి అండ్ డిజైన్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా మంచి రిచ్ సిల్వర్తో ఇలా ఇదిగోండి, silver and gold mixed shade, కొంచెం యాంటిక్ షేడ్తో రిచ్ పళ్ళు వచ్చిందనమాట ఇదంతా కూడా. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇదిగోండి, శారీకి పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ పళ్ళు అంతా కూడా ఎంత రిచ్ లుక్ ఉంటుందో, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ జరీ కూడా చూడండి ఎంత బాగుందో, మనకి ఎక్కడ గీసుకోవడం కానీ అసలు ఏముండదండి. ఇవి డ్రై వాష్కి ఇవ్వాలి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు అనమాట, పళ్ళులో ఇలా టాజిల్స్ వస్తాయి.
అండ్ మీరు ఎన్ని ఇయర్స్ అయినా కూడా, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కూడా జరీ నలగడం కానీ మీకు బ్లాక్ అవడం కానీ అస్సలు ఉండదు అనమాట. ఎందుకంటే pure handloom light weight Kanchi Pattu sarees ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లైట్ గ్రీన్ షేడ్కి బార్డర్ వచ్చేసి మనకి ఇట్లాగా కొంచెం ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్డ్ షేడ్తో ఇలా ఎడ్జ్లో బార్డర్ ఉంటుంది అనమాట. మీరు ఇలా దీంట్లో కాంట్రాస్ట్కి వెళ్ళినా బాగుంటుంది, సేమ్ అయినా కూడా మీరు వర్క్ చేయించుకున్నా సేమ్ అయినా కూడా బాగుంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred rupees అండి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి pink and lavender mixed shade అండి, పింకిష్ లావెండర్ షేడ్లో. ఇది కూడా పట్టు శారీస్లో యూనిక్ కలర్ అనమాట. మనకి బయట ఎక్కడా కూడా ఈ కలర్ అంత త్వరగా దొరకదు, సో చూసుకోండి. శారీ అయితే మంచి షైన్తో ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ప్యూర్ పట్టు బై పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. మంచి లావెండర్ మీద ఇట్లాగా చిన్న బుటీ స్టైల్లో వచ్చిందనమాట. మనకి గద్వాల్ శారీకి ఎట్లా వస్తుందో సేమ్ ఆ స్టైల్లో మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చి, అండ్ బార్డర్ చూడండి ఎల్లో కలర్ అనమాట. బార్డర్ ఎల్లో మీద మనకి గోల్డ్ కలర్తో మొత్తం కూడా ఇలా బార్డర్ రిచ్ బార్డర్ వచ్చిందనమాట. ఫోర్ ఇంచ్ బార్డర్ ఉంటుంది అటు ఇటు. ఇవైతే అసలు ఇప్పుడు చూపించే శారీస్ అండి, పెళ్లి కూతుర్లు కూడా తీసుకోవచ్చు నాకు తెలిసి. ప్యూర్ పట్టు శారీస్ కాబట్టి పెళ్ళిళ్ళలో చాలా ఫంక్షన్స్ ఇప్పుడు డ్రెస్ చేంజింగ్ చేసి మళ్ళీ కొన్ని పూజల్లో కూర్చోవడం అలా ఉంటుంది కదా, సో అలాంటి వాటికి కూడా చాలా కంఫర్ట్ ఉంటాయండి. లైట్ వెయిట్ కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. అండ్ మెయిన్ కంఫర్ట్ అండి, ఎంత గ్రాండ్ లుక్ ఉంటాయో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. Lavender and yellow colour combination చూసారా ఎంత బాగుందో, మంచి బ్రైట్ ఎల్లో షేడ్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మంచి రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీకి ఇట్లా టాసిల్స్ ఉంటాయి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి అటు ఇటు మనకి ఇలా బార్డర్ ఉంటుంది అనమాట. ఎంత బాగుందో మీకు ఇట్లా వీడియోలో చూస్తే ఈ షైనే అర్థమైపోద్ది అనమాట, అంటే ప్యూరా కాదా అని చెప్పేసి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred rupees అండి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు. సో పదకొండు వేల ఐదు వందలకి మనకి షాప్లో కానీ ఎక్కడా కూడా ఇంత ప్యూర్ ఐటమ్ అయితే దొరకదండి. సో చూసుకోండి, కలర్ చూసుకోండి, నచ్చినట్టయితే అసలు ఇంకో ఆలోచన పెట్టుకోకుండా ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ నేను ఎందుకు ఇంత రీజనబుల్గా ఇస్తున్నానంటే నాకు మెయిన్ షాప్ మెయింటెనెన్స్ కానీ మనకి ఇవేమీ ఆ వర్కర్స్కి ఇవ్వడం కానీ అదేమి ఉండదండి. నేను ఒక్కదాన్నే చేసుకున్నా కాబట్టి నేను పడిన దాని మీద చాలా రీజనబుల్గా చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను అనమాట. సో మీకు ఏంటంటే నా దగ్గర ఏ ఐటమ్ అయినా ప్యూర్ ఐటమ్ చాలా రీజనబుల్గా వస్తుందండి. సో అందుకే మీకు కూడా నేను కొంచెం బడ్జెట్ రేంజ్లో ఇవ్వగలుగుతున్నాను అనమాట. సో ఇది కూడా అంతే అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred rupees, పదకొండు వేల ఐదు వందల రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి బ్లూ షేడ్ అండి, స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్, కడితే ఎంత బాగుంటుందో. సో చూడండి, ఈ కలర్ అయితే నాకు పర్సనల్గా బాగా ఇష్టం అనమాట. ఇవైతే ఎంగేజ్మెంట్స్కి అసలు పెళ్లి కూతుర్లు కానీ లేకపోతే పెళ్లి కూతుర్లు మదర్స్కి కానీ బ్లౌజ్ హైలైట్ చేసుకొని కట్టుకుంటే ఎంత బాగుంటాయో శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి. అసలు మీకు ఇంత లైట్ వెయిట్లో బయట ఎక్కడా కూడా నాకు తెలిసి దొరకవు. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా ఇలా చిన్న పీకాక్ బుటీతో వచ్చి మధ్యలో ఏంటంటే ఇలా లీఫ్ మ్యాంగో డిజైన్తో సిల్వర్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి యాంటిక్ కలర్తో వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్కి ఇట్లాగా యాంటిక్ షేడ్ అనమాట బార్డర్ అంతా కూడా. ఇదిగోండి back side four inch border ఎంత నీట్గా ఉందో, అటు పెద్దగా లేదు మరీ చిన్నగా లేదు, ఎంత గ్రాండ్గా ఉన్నాయో శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. మనకి యాంటిక్ కలర్తో గ్రే కలర్ మిక్స్డ్ షేడ్తో రిచ్ పళ్ళు ఉంటుంది. శారీస్ అన్నిటికీ రిచ్ పళ్ళు వస్తాయండి. అండ్ ఇదిగోండి పళ్ళుకి టాజిల్స్ అండ్ పళ్ళు colour border colour contrast blouse అనమాట. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్కి అటు ఇటు ఫోర్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి. And sari five point seven five meters ఉంటుంది ఖచ్చితంగా, ఎవరికైనా సరిపోతాయి. లెంత్ అండ్ హైట్ కూడా height forty six to forty seven inch ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అసలు బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే అసలు క్యారీ చేయడానికి మెయిన్ ఎంత హాయిగా ఉంటాయో. శారీ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred rupees అండి, పదకొండు వేల ఐదు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. ఇది వైట్ కాదు, లైట్ బేబీ పింక్ షేడ్ అనమాట. ఎంత పేస్టల్ కలర్, ఎంత బాగుందో కలర్ అయితే. ఇది ఎందుకు లాస్ట్లో పెట్టానంటే ఇది నాకని సెలెక్ట్ చేసుకున్నానండి. సో ఎవరు తీసుకోకపోతే ఖచ్చితంగా నేను ఇది అట్టు పెట్టేసుకుంటాను అనమాట. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఆల్ ఓవర్ టిష్యూ అండి. ఇది టిష్యూ వచ్చి అసలు చిన్న బ్రోకేజ్ స్టైల్ వచ్చి సెల్ఫ్ వీవింగ్ లాగా ఎంత బాగుందో అసలు భలే ఉందండి. షైన్ అండ్ కలర్ కూడా మంచి పేస్టల్ షేడ్ అనమాట.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అదొక మంచి ఆనియన్ పింక్ షేడ్ అండి, బేబీ పింక్ కూడా కాదు, ఎంత బాగుందో. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్ కలర్ అనమాట. లావెండర్ కలర్తో మనకి జరీలో చిన్న పికాక్ డిజైన్ వచ్చి ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ అయితే. ప్యూర్ టిష్యూ కంచి పట్టు sari and light weight handloom sarees అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఖచ్చితంగా పట్టు చీరలు అయితే మీకు బయట ఎక్కడ మీరు ముప్పై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు పెట్టినా చాలా వెయిట్ ఉంటాయి. అది ఒకటి రెండు సార్లకు మించి కట్టలేము. ఇదైతే ఖచ్చితంగా మీరు ప్రతి ఫంక్షన్కి ఇదే తీసు తీయాలనిపించింది కబోర్డ్లో నుంచి. నేను గ్యారంటీ ఇస్తున్నా, ప్రతి శారీ అంత లైట్ వెయిట్ ఉందండి. అండ్ మంచి రిచ్ లుక్ అనమాట. శారీ అంతా కూడా ఇదిగోండి ఆల్ ఓవర్ వచ్చింది టిష్యూ అండ్ బ్రొకేడ్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో. అండ్ ఇప్పుడు గృహప్రవేశాలకు కానీ, ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కాబట్టి ఇలాంటి ఈవెంట్స్ చాలా ఉంటాయి. గృహప్రవేశాలకు మ్యాచింగ్ అవుట్ అవుట్ఫిట్స్ వేస్తున్నారు. అండ్ జెంట్స్కి కానీ ఇట్లాంటి డిజైన్లో తీసుకుంటున్నారు అనమాట ఈ కలర్స్లో. సో ఈ కలర్ కూడా అంత బాగుంది అనమాట, అంత ఫేమస్ అనమాట. సో చూసుకోండి, అట్లా మీరు మ్యాచింగ్ పేర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి యాంటిక్ షేడ్లో ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. ఇక్కడ నుండి ఇదంతా కూడా పళ్ళు అండి. ఎంత బాగుందో. మెయిన్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వచ్చి సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది. స్టెప్స్ కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అసలు ఈ కలర్ ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ అండి, ప్లెయిన్ అనమాట. దీంట్లో ఏంటంటే బ్రోకెట్ కానీ ఇట్లా సెల్ఫ్ టిష్యూ ఏం లేకుండా చక్కగా ప్లెయిన్ అనమాట. టిష్యూ వచ్చి ప్లెయిన్ పట్టు బ్లౌజ్ అండ్ అటు ఇటు బార్డర్. ఈ కలరే ఉంచేసుకొని వర్క్ చేసుకున్న బాగుంటుంది. బార్డర్ కలర్ వేసినా కూడా చాలా హైలైట్ అయిద్దండి శారీ అయితే. బార్డర్ కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది. లావెండర్ వేస్తే అసలు light pink and lavender shade అసలు ఎంత బాగుంటుందో బ్లౌజ్ లావెండర్ వేస్తే. సో శారీ ప్రైస్ వచ్చేసి ఇది ten thousand five hundred rupees అండి, పదివేల ఐదు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అసలు పదివేల ఐదు వందలకి ఈ శారీ అంటే అసలు నాకు తెలిసి ఎవరు నమ్మరండి, అంత బాగుందన్నమాట. నేను కాబట్టి చాలా తక్కువ మార్జిన్తో ఇస్తున్నాను. బయట షాపులో ఎక్కడికి వెళ్ళినా ఇరవై వేలు మ్యాక్సిమం ఉంటుంది. ఎంత ఆఫర్ పెట్టినా పదహారు వేలలో వచ్చింది మీకు ఆఫర్లు పెట్టినా కూడా. సో మన దగ్గర చక్కగా న్యూ స్టాక్ ప్యూర్ పట్టు శారీస్, ఆ ఫీల్ కానీ ఎంత బాగుంటుందో సో చూసుకోండి. ఇంకో ఆలోచన లేకుండా నిజంగా ఆర్డర్ చేసుకుని అంత బాగున్నాయి అనమాట శారీస్ అయితే. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. Ten thousand five hundred rupees మాత్రమే, పదివేల ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ పట్టు శారీస్ అని కొంచెం ఆలోచించి పెట్టుకుందాం అనుకోద్దు, ఎందుకంటే నేను ఇప్పుడే షార్ట్ పెట్టాను. షార్ట్లోనే ఇప్పటికే ప్రైస్ ఎంత మేడం అని చెప్పి ఇప్పటికే చాలా మెసేజ్లు వస్తున్నాయి అనమాట. సో ఇవి పట్టు శారీస్ కాబట్టి యూనిక్ ఐటెం కాబట్టి మన దగ్గర ఉంటే ఇంకెక్కడా ఉండవు అనమాట. అంటే అంత యూనిక్ కలెక్షన్ సింగిల్స్ ఉంటాయి. సో ఎన్నో వందల అంటే ఒక సెవెంటీ శారీస్ చూపిస్తే నేను ఈ సిక్స్ మాత్రమే ఫైవ్ సిక్స్ మాత్రమే సెలెక్ట్ చేశాను అనమాట.
ఎందుకంటే ప్రతి శారీ నాకని చెప్పి నేను ఎలా గంటలు గంటలు సెలెక్ట్ చేసుకుంటాను మనకైతే, అలాగా ఆలోచించి ఆలోచించి బ్లౌజ్ కానీ ఎట్లా వేస్తే బాగుంటుంది అలా ఆలోచించి ప్రతి శారీ తీసుకున్నాను. సో ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. ఇట్లా ఆల్ ఓవర్ వచ్చిన పెద్ద ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. అండ్ ఇలా సింపుల్ బుటాస్ ఉన్నాయి కూడా బాగుంటాయి అనమాట. సో మీకు లేని స్టైల్, మీకు లేని కలర్ చూసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో నచ్చిన శారీ అస్సలు లేట్ చేయొద్దు, కొంచెం లేట్ అయితే అయిపోద్ది. సో నచ్చినట్టయితే ఇంకో ఆలోచన లేకుండా ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ఎంత బాగున్నాయో శారీస్ అయితే. కలర్స్ కూడా అందరికీ సూట్ అయ్యే కలర్స్ అండి, చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. సో మీకు లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి అనమాట శారీస్ అయితే, PURE HANDLOOM SAREES. So నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ ఇంకా ఎన్నో రాబోతున్నాయి అన్నమాట మన ఛానల్లో. అండ్ ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా ఇంకా మీకోసం మంచి రీజనబుల్ ప్రైసెస్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. అది కూడా డైరెక్ట్గా ఫ్రమ్ వీవర్స్ నుండి అనమాట. సో ఎక్కడైతే మెయిన్ ఇవి ఆ తయారీ అదంతా కనుక్కొని డైరెక్ట్ అక్కడ నుండి తెచ్చిన శారీస్ అండి. సో డైరెక్ట్ మగ్గాల నుండి న్యూ స్టాక్ అనమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.